Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా జానపద కథాగానాలను వినిపించే కార్యక్రమం. ఇండ్ల బుర్ర కథ, ఒగ్గు కథ, బుడిగె జంగం కథ, మంద హెచ్చుల కథ, చిందు యక్షగానం వంటి జానపద ప్రక్రియలో సాగే వివిధ రకాల కథలను, గాథలను పూర్తి నిడివిలో వినిపించే కార్యక్రమం. ఇయ్యల్ల మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం వెంకట్రావుపేట గ్రామానికి చెందిన Boppenapelli Rajalingu బృందం చెప్పిన శ్రీముత్యం ఒగ్గుకథ మొదటి భాగం ప్రసారమవుతుంది. సత్యవతి దేశాంగి మహారాజుకు పిల్లలు లేక బాధపడుతూ ఉంటారు. నీ భర్తకు రెండో పెళ్లి చేస్తే సంతాన ఫలం ఇస్తానని శంకరుడు చెప్తాడు. పరాయి అమ్మాయితో పెళ్లి చేసే బదులు తన చెల్లి శ్రీముత్యంతో పెళ్లి చేయాలనుకుని తన చెల్లితోనే పెళ్లి చేస్తుంది. ఆమె అక్కని చూడకుండా లేనిపోని నిందలేసి అడవికి వెళ్ళగొడుతుంది. అడవిలో దైవ కృపతో ఆమెకు ఇద్దరు కొడుకులు పుడతారు. పెరిగి పెద్దవారైన కొడుకులు నిజానిజాలు తెలుసుకొని తన తండ్రికి జరిగినదంతా నిరూపిస్తారు. తండ్రి సత్యవతి చెల్లిని చంపుతాడు. తర్వాత అందరూ కలిసి హాయిగా జీవిస్తారు. ఇప్పుడు మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం వెంకట్రావుపేట గ్రామానికి చెందిన Boppenapelli Rajalingu బృందం చెప్పిన శ్రీముత్యం ఒగ్గుకథ మొదటి భాగం విందాం.
శారదా కోదండరామా అటువంటి వనగా ఏడు తొలుతురు యాదవనగా యవన మూతలు పచ్చని పురువనగా కథలు తొలుతూరే గంగడుగులమ్మా. గంగ లేకున్న ఈ జనము గడియాగదమ్మ, నీరు లేకున్న ఈ జనము నిమిషం ఆగబోదు. తాగేది గంగ వనగ, తల పోసుకున్నది గంగ వనగ, తొక్కేది గంగ, మొక్కేది గంగ. సకల పాపాలు వాపిన సత్యవీర గంగ. దేనవ దేవ దానవ మానవ యోధాన వదలగల ప్రాణాధార నువ్వే గలవు తల్లి. అగో గంగను వదలసి గద్దేశి మొక్కి మనగ జగతిలో శారదం దలిచి చెయ్యెత్తి మొక్కిరా. అటువంటి మనకు విఘ్నేశ్వరుడు మర్యాద మరి ఎట్ట ఉండును. ఆది గణాధిపతి ఆనందామృతి స్వామి గణాధిపతి, ఆది గణాధిపతి అందమైన మూల సాతి. ముందు పూజలు నీ కదా మూల కిందలు మృగంగా. ఆరే జనకత జనకత తాళాలు మోగ భక్తులెల్లని పదిన ఎదురు ఆది గణాధిపతి.
ఆనందమృతి స్వామి
ఊరు చుట్టూ వరిసేనులే ఉండ్రాల పాయసాలు, మెత్తడి కుడువులు సప్పటి ఉండ్రములు పైనేకు వారగింపులు ఆది గణాధిపతి. బొడ్డు అంతా కట్టినవయ్యా బొల్లంది లెక్కినావా, కాశీలో నా పూజలు ఉన్న స్వామి గణపతి నీకు మొక్కెదా ఆది గణాధిపతి. ఆ గణపతి గణపతి నువ్వే కదా, గౌరి కుమారవు నువ్వే కదా. అరే గణపతి స్వామి నీకు మొక్కెదా వేగవున కరుణించు స్వామి ఆది గణాధిపతి. తొండముతో నీళ్లు తెచ్చి దూరంపు పొచ్చాలు కడిగి తండ్రి చేత పూజలు ఉన్న స్వామి గణపతి నీకు మొక్కెదా ఆది గణాధిపతి. ఓహో అన్నా, అటువంటి మనకి మాత్రం ఆ గంగ పాత్ర అలా ఉండదు కానీ గణేశుని పాత్ర ఇలా ఉండదు.
నాయనా చెప్పబోయే కథ శ్రీముత్యం ఒగ్గుకథ మొదటి భాగం చెప్తున్నాం. కథ చెప్పేవారు ఎవరంటే Boppenapelli Rajalingu కళా బృందం, ప్రధాన కథకులు బొప్పెనపల్లి రాజలింగు, సహాయకులు బొప్పెనపల్లి రాజకుమారు, బొప్పనపల్లి మల్లేషు, డోలు కడారి హరీషు, తాళం సల్ల రాయమల్లు. మా గ్రామం వెంకట్రావుపేట, మండలం లక్షెట్టిపేట, మా జిల్లా మంచిర్యాలు. శ్రీముత్యం ఒగ్గుకథ 5 భాగాలుగా చెప్తున్నాము.
అలా శివ రాముడాల రామన్న రాఘవ రామ రఘురామ, రాముడాల రామన్న రాఘవ రామ రఘురామ. ఎవరేలే పట్టము వారు ఏలుతారా, భూలోక నగరము రామ రఘురామ. నాలుగు మూలల దేశం ఉన్నది రామ రఘురామ. నడిగడ్డ ప్రాంతమే రామ రఘురామ రామ. 72 గురుజులాదిరా రామ రఘురామ. దేవపట్టము నేడు ఉన్నది ఉన్నదోయమ్మ రామ. 32 గురుజులాదిరా రామ రఘురామ. దండి పట్టము నేడు ఉన్నది ఉన్నదోయమ్మ రామ. అటువంటి వరకు మధ్యలో భూలోక నగరములుగా బాండియ ఒక నగరం రాజు మధురాజ బాండియ మహారాజు. బాండియ నగరం లోపల రాజ దేశంగి మహారాజు అనగా దేశంగి రాజు భార్య అమ్మవారు సత్యవరదరాలు రా.
రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఉన్నది ఓయమ్మా. ఎండు ఉంది, బంగారం ఉన్నది రామ రఘురామ రామాయణ.
బంగారం
మిద్దెల మేడలు గోపురాలుగా గోపురాలేమి,
గోపురాలే.
ధనము దానం ఎండి బంగారం ఆగులు గోవులు భూములు జగలు వచ్చుడు వలగా ఉంది గాని కోడి బాకి ఉన్న కొడుకుల బలం లేదు మాయమ్మ. అమ్మవారిగా సత్యవరదనే రామ రఘురామ, అమ్మవారుగా సత్యవర్ధన రామ రఘురామ రామ. అలలలలలల అన్నదానం, అత్రదానం, ఆగుదానం, గోగుదానం, భూదానం, సువర్ణదానం చేస్తున్నది. బాండియ నగరం లోపల రాజ కచేరి కాడవనగా రాజుగారు ఉద్దేశంగా రాజు రా రామ రఘురామ. ఎడమన ఎండి పోసుకొని, కుడిలో బంగారం పోసుకొని, ముంగట ముత్యాలు రాసి పోసుకొని దాని దానం అంటుండు మాయమ్మో. అయ్యా అచ్చగల్లుగా బుచ్చగల్లుగా రామ రఘురామ. అరదేశి పరదేశి జోగి సన్నాసి వాళ్ళు ఎవరు వచ్చిన దానం లేదంటున్నాడు, దానం చేస్తా ఉన్నారమ్మో. ధర్మలగ్గాలుగా రామ రఘురామ, ధర్మపూరులుగా ఏయుతున్నాడు రామ. ఏ దానం చేసిన గాని దేవా దేవా, పరదేవుడు మెచ్చడు పరమోడి గట్టలు, ఉరదేవుడు మెచ్చ ఒలవోడి గట్టలు, సాంబశివుడు మెచ్చ సంతానం ఎవోడి. అయ్యయ్యయ్యో పొద్దురగ సూర్యుతో ఎలుగు, తెలంగ చంద్రుతో ఎలుగు అనగా ఈ దానం ఏమో లోకలు గెలిగంట ఉన్నారు వారైనా. దైవమా ఎండకున్న వాళ్ళు నీడకుండి వైపు అన్నం పెడుతున్నారు. ఈ అమ్మవారి సత్యవరదాలు దేవుడా దేవా. గోలు గోలు అంటే గోలుతున్నది. కొడుకులు లేని కోరికతోని, బాల లేని పవలతోని, పిల్లలు లేక బిగుతువారు అమ్మవారు సత్యవరదరాలు రా. రారాజు రాజ కచ్చిరి ఏలు మాత్రం ఆ యొక్క ఇళ్ళ వద్ద ఏల వస్తా ఉన్నాడు. అట నుండి ఆ రాజు ఏడవ దాజున్నాడు, అట నుండి రారాజు ఏడవ దాజున్నాడు. అయ్యా అద్దాల బేడకు
వేడబో ఎరవద ఉన్నాడా.
రాను ఓను అద్దాల మాలు ఉన్నది మనక చూదమాడ మనక జాదమాలు ఉంది. ఏలుగల ఎండు మేడ ఉంది, ఎక్కు చూడు ఎండు మేడ ఉన్నది. సత్యవరదాలు వేడికి వెళ్ళిపోయనా దేవుడా. నారి ఒయ్యారి నా చది పూల బంతి ఓ భామ సత్యవరదరాలు రావమ్మో
ఓ
ఓయమ్మా.
మరి నాయనటువంటి అమ్మవారు సత్యవతమ్మ భర్త మాట విన్నది. అమ్మవారు సత్యవతి నా భర్త కట్ట వెళ్ళిపోతానా అని. ఏ ఆడవాళ్ళకైనా కానీ భర్తతోని భాగ్యం అంటారు, మొగంతోని మోక్షం అంటారు, పురుషునితో పుణ్యం అంటారైనా. మరి భర్త మెచ్చిన బతుకు బండల బండ అంటారయ్యా, మొగడి మెచ్చిన బతుకు మొద్దుల మొద్ద అంటారైనా. సత్యవతమ్మ శంభుతో ఉతకాలు నివాళి కవల్లి కందమ్మ కస్తూరి బుకాకులు అలవాట్టుకొని అయ్యా భర్తను ఎదుర్కొన్నదా. లోకిళ్ళ వద్దకు తోలికి వచ్చినాదా. మరి భర్తను తోలికి వచ్చింది సత్యవర్ధరాలు. కట్టుకున్న భర్తకు అన్నం అండి అన్నం పెట్టినది. మరి అన్నం తిన్న తర్వాత సత్యవర్ధరాలు భర్త ముఖం చూసింది. ఓ నాదా, దేశానికి మహారాజా నాదా, రాజ్యము దేశం వెంట బంగారం ఉన్నది నాదా, అమ్మని పిల్ల ఆడిబిడ్డలు లేరు నాదా, బాబాని పిల్ల మోసిన కొడుకు లేరా అని సత్యవర్ధరాలు ముఖాన కొంగ పెట్టే ఓ దేవుడు, ముఖాన కొంగ పెట్టే నారాయణ,
ఓ దేవుడా నారాయణ
అయ్యా నాదనా బాణ వల్ల ఓ నాదా, రాజ్యం దేశం వల్ల మనకున్నదా, అయ్యా ఎండి బంగారం వల్ల మనకున్నదా, అమ్మా అని పిలువనయ్యా ఓ నాదా, నాదా ఆడి బిడ్డలు కూడా లేపాయనా, బాబంట నిన్ను విలువ ఓ నాదా, మగ చిన్న కొడుకులన్నా లేపాయనా, ఓ నాదా దేశానికి మహారాజా నాదా, మన ప్రాణం వెళ్ళిపోయినాడు నాదా, మీద వాడు ఏడ్చే ఆడిబిడ్డ లేదు నాదా, మన చచ్చిపోయినాడు నాదా, కట్ట మిసం ఇచ్చి కథలు మోక్షాలు వేసే కొడుకులు లేరు నాదా, శుభకార్యమైనాడు మంగళారతి పట్టే ఆడిబిడ్డ లేదు నాదా, రాకెట్ల పండుగ వస్తే రాకెట్ కట్టే బిడ్డ లేదు నాదా, కొత్తులు కట్టుకుంటే కూరాడి పెట్టే కుదిరాడి బిడ్డ లేదు నాదా, మన గర్భాన్ని పిల్లగాళ్ళు ఉంటే నాదా, అమ్మా బాబా అంటే ఉంటే నాదా, పిలువని పిలువని పిలుపు ఎంతో శృంగారం అన్నారయ్యా నాదా.
వల్ల ఓనాదా వల్ల మనకున్నదా వల్ల మనకున్నదా అయ్యా ఓనాదా చూడాలి పైన ఓనాదా పైన
చిన్న గుట్టాల మీద ఓ నాదో, చిన్న యావుల మందాలున్నాయా, అయ్యా పెద్ద గుట్టాల మీద ఓ నాదా, పెయ్యన ఊల మందాలున్నాయా, పాటి మీద బరల మంద మనకున్నదా, మరి అయ్యో నాదా దేశానికి మహారాజా, తక్కడి బంగారం నా తలపు కట్టుకొని పండుకుంటే అద్మనాత్రి లేచి నిన్న బాబాని పిలుతుందా, నన్ను అమ్మని పిలుతుందా అని నాదా.
నాదా పిల్లగాళ్ళు లేకపాయే ఓనాదో, పిల్లగాళ్ళు లేకపోతే ఓనాదా, నాదా నేనల్లా బతకలేనే ఓనాదా, ఆడిపిల్ల సత్యవతి ఓ దేవుడు, అయ్యా మొఖాన కుంగ పెట్టే నారాయణ, అలలలలలలలల నాయన. సత్యవర్ధరాలు మొఖాన కుంగ పెట్టింది, కలకల కలకల కన్నీరు తీసినది.
నారి ఒయ్యారి నా చేతి పూల బంతి కులసకి ఓ కులవంతాల బామ సత్యవతి. కొడుకు లేని కోరికతోని, బాలలు లేని బొమ్మలతోని, పిల్లలు లేని బిగుతులు పడి దేనికి ఏం చేస్తామమ్మా? సాటపడ్డప్పుడు పడుకున్న యొక్క రాతబలం ఆ పుణ్యబలం అంటారమ్మా. సాట పడ్డనాడు గీత కాట పడ్డ తప్పదంటారమ్మా. కొడుకు లేక బిడ్డ లేక నేను బతకనంటావా బామా సత్యవతి? అటువంటి మాత్రం ఆ యొక్క ఏడు ఒక నావాల ఇంటి బంగారం పోసుకొని ఏడుగురు బెత్తలు మాత్రం ఆ యొక్క బాటకు బత్తాలేసి అరరరరరర తిరుపతి రంగమనగా ఓనంది మానంది కలిసి కామాక్షి వరకు తిరిగి వస్తాము బాబా. పరదేవుడు మెచ్చిన పరమోడి గట్టునా, పరదేవుడు మెచ్చి పొలమోడి గట్టుగాదే దేవియా సత్యవతి మాయమ్మ. చిలికి లేనటువంటి శృంగారవనమేలి పూత కాత లేని పొడవు వృక్షము ఏలా, చేతికి కాశివరి దాత ఏలా, పాపకరమును చేను పండిన పలమేల పండకున్న పలమేలనమ్మా. దీపంబు లేనింటి తేజమాయేలా, చిన్ని బిడ్డలుగానంది శ్రీ సక్కదానమేలా. ఇరుమాను చెక్క పరమాను కదుకది, పరమాను చెక్క ఇరుమాను కదుకది, ఏమాను చెక్క ఆమాను కదుకు దేవియా మాయమ్మా అమ్మా. పర్రైన బుర్రైనా తలసేలు వండాలి, ఎడ్డైన గుడ్డైనా తలకడుపు వండాలంటవు దేవియా సత్యవతి మాయమ్మ. అక్క పిల్ల అక్కెర్రాదు, చెల్ల పిల్ల చేతికి రాదు, పరాయి పిల్ల కాదు పెడతాయి పైకము చేటు పదలా చేటు అంటారు మాయమ్మ. పరాయి పిల్లని తీసుకొచ్చుకుని నెత్తి కుళ్ళ పెట్టి బుద్ధించుకున్న బుద్ధి ఇరవదంటవు అమ్మా సత్యవతి.
ఆ పోరు కాగలేక ఆ యొక్క రాజ దేశంగి రాజు ఏడు నాగమల్ల ఎండి బంగారం పోసుకొని పుచ్చు దబ్బుల పచ్చని పల్లెకలు కూర్చోని కొడుకులు లేని కోరికతోని రామ రామ, కొడుకులు లేని కోరికతోని రామ రామ, అరే బాలలు లేని భవనతోని రామ రామ, పుణ్యగల్ల గ్రామాలైన రామ రామ, వారు కూడా దాటినారు రామ రామ. అలలలలలల తిరుపతి రంగపలగ బోనంది మానంది కంచి కామాక్షి బదల మీనాక్షి వలవేరి వయ్యి వచ్చా. కాశీలో విశ్వనాథుని గుళ్ళు వన కైలాసముల బోల్లా శంకర్ ఎక్కడ పోతే అని చెప్పి ధర్మపురి లోపల నరసింహస్వామి ఎవల వాళ్ళు ఎవరు రాయన్న వాళ్ళు 6 నెలల పొద్దు కాదా రామ రామ, వారు తిరుగుతున్నారేమి రామ రామ. అటువంటి గంధాల గుళ్ళు కానిస్తా ఉన్నారు, సున్నాల గుళ్ళు వరకు సూతిపు చేస్తున్నారు, ఆ యొక్క పాడుపడ్డ గుళ్ళు పాడు చేస్తా ఉన్నారు. అమ్మో మన దేవుడు మెచ్చావోడు రామ రామ, ఫలమోడి కట్టాడాయే రామ రామ. అంగబల ముక్త మోకాల కాయలు కాతున్నాయి, పది పిల్ల పూతలు వసలు కాయ కాతుంది మాయంబో. నల్లగున్న గుల్ల కాడ రామ రామ, తెల్లగా సున్నాలు వేసిరి వారి ఇద్దరు. ఆహా పడి పాడి మొక్కుతారే రామ రామ. ధనము దానం ఎండి బంగారం ఆ యొక్క ఎమ్ముడు నాది పట్టుకుని మాత్రం ఓడిసిపోతా ఉంది అమ్మా సత్యవతి దేవి. పరదేవుని మధ్య పొలమోడు కట్టు నన్ను, ఉరదేవుని మధ్య పొలమోడు కట్టు నన్ను, ఆ యొక్క సాంబశివుడు మెచ్చు సంతాన ఓడి కట్టు నన్నవమ్మా. ఏ దేవుడు ఇచ్చినాడే రామ రామ,
ఏ దేవుడిచ్చినాడే రామ రామ,
అయ్యా ఏ దేవుడు ఇచ్చినాడే బామారి.
ఏ దేవుడిచ్చినాడే భవాని.
దేవి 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 సత్యవరదరాల మాయమ్మ, ఏ దేవుడు సంతానం ఓడి కట్టనమ్మో సత్యవతి. ఏనుగోలు వల్ల పీనుగోలు పోయే కాలం అయిపోయానా. ఆశలుండి మీ వరిగడ్డులు వంచుకుని రారాజు మొక్కు చిన్న ఉచ్చుకుని మన పాండ్య నగరం వెళ్ళెత్త ఉన్నారు దేవుడా. మాయమ్మ అమ్మా బాండే నగరము ఏరవస్తా ఉన్నారు. ఎలుమలు ఏపలు బట్టు బామ్మలు గొర్రెలు కోమటు కమ్మరి కుమ్మరి సాల సాగలే గోళ్లకు వలలేక కొడుకులు ఏరి బిడ్డలు ఏరి దేవుడు ఓడిగట్టెను సత్యవతి. ఎమ్మడున్న దాచువాళ్ళు లోగిళ్ళకి దాచు వాళ్ళు వచ్చి పాదాలు కడుక్కుని పై చల్లుకున్నారట. అయ్యయ్యో సంతానమైందా తల్లి అంటే మాకు సంతానం ఏ దేవుడు ఓడిగట్టలేదు అనగానే పంచన్న పాపగారు కుల్చన్న కుల దోగురాలని పాపం కాలు మేం కలుక్కుంటుంది. ఏడుగురు దాచువాళ్ళు వెళ్ళిపోతున్నారు తండ్రి. పాపత్రాల్ని ముఖం చూసిన మాకు పాపం తలిపోవునంటున్నారమ్మో అయ్యలారా. అటువంటి ఒక్క మాటలు కాగలేక అమ్మవారు సత్యవ్రతలాలు అటువంటి ఒక్క రాను అద్దాల భవనం లోపల కూడా ఉయ్యలను కూర్చొని అమ్మవారు అటువంటి మోకాలు విధంగా కాయక మోసై పెట్టుకొని
మరి నాయన అటువంటి అమ్మవారు సత్యవతమ్మ దాసుల మాటకైనా ముఖం చిన్న ముచ్చుకున్న సత్యవతరాలు లోకిళ్ళలో కూర్చుండి శంకర భగవంతన గర్భాన్ని కొడుకులు బిడ్డలు లేక కొల్లారి మళ్ళీ కట్టి కొడిదేవతలు పూజలు చేసిన గాని ఏ దేవుడు ఏర వచ్చి అమ్మ మీ గర్భాన సంతాన బలం ఉన్నది లేదని చెప్పినా దేవుడు లేకపాయను. సత్యవరదరాలు పిల్లలు కాలేదని చెప్పి తల్లి మొఖాన కొంగ పెట్టే ఓ దేవుడు, మొఖాన కొంగ పెట్టే నారాయణ, అయ్యా ఎడ ఉన్నావు తండ్రి ఓ దేవుడు, ఇచ్చినోడు ఈశ్వరుడా నారాయణ, యా మెచ్చుకుండ పోతావా ఓ దేవుడు, నారు పోసిన వాడా నారాయణ, నువ్వు నేరన్న పోయ్యవా భగవంతుడా, కుడి బాధ గుళ్ళు గోలా ఓ దేవుడా, గుర్రాలు బాట పెట్ట నారాయణ, ఎడమ బాధ గుళ్ళు గోలా ఓ దేవుడా, ఏనుగాలు బాట పెట్ట నారాయణ, బాధ బాధ గుళ్ళు గోలా ఓ దేవుడా, యా పసల బాటాలు పెట్ట నారాయణ. శంకర భగవంత నా గర్భాన పిల్లలు లేక మునిగని కుండం లేదు, మొక్కని దేవుడు లేడు, చెయ్యని పూజలు లేవు. 6 నెలల పొద్దు పూజలు చేసినాం కానీ మా గర్భాన సంతాన బలం కాలేదయ్యా. మరి అంగవాడి మొక్కుతుంటే మోకాలు కాలు కాసిన అయ్యా, పడిపడి మొక్కుతుంటే నొసలు కాలు కాసిన అది అయ్యా. ఇక నన్ను ఆదుకోవా ఓ దేవుడు, ఎంటికొండ పిండి గాను నారాయణ,
ఓ దేవుడా, నారాయణ,
యా ఎక్కినా నంది కాళ్ళు ఇరిగినాయా, పట్టుకున్న శూలము ఇరిగినాదా, శంకరాని గురికొండ అయిందారా అయ్యో.
ఎగిరాయా, ఎగిరాదా.
అయ్యా నీ గుళ్ళ పోలు అయ్యా ఓ దేవుడా, యా నా కట్టం ఆదుకోవా నారాయణ.
ఓ దేవుడా, నారాయణ.
శంకర భగవంత, నా గర్భాన కొడుకులు లేరు తండ్రి, నా గర్భాన బిడ్డ లేరు తండ్రి, నా గర్భాన పిల్లలు లేకపోతే నేను బతకలేనయ్యా. అయ్యా వల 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 కన్న తల్లినే అమ్మా అమ్మలారో, శంకరా నీ గురికొండ అయిందారా అయ్యో ఓ దేవుడా.
అలలలలల ఏకు నారాయణ కైలాసవాస నిత్యనందన ఓ లీల వరుడ త్రిశూలము చేత పట్టుకున్నవా నీ చేతిలో ఉన్న శూల విరిగి మూల పడ్డదా? ఎక్కిలు ముక్క నంది కాళ్ళు ఇరిగినాయని గుడిగుండంగానని కలకల కలకల కన్నీరు తీస్తే అరే ఎండికొండ లోపాల రామ రామ, I I ఎండికొండ లోపాల రామ రామ, ఏగలి గంటలు ఏగాను రామ రామ, అరే మోగలి గంటలు మోగేనా రామ రామ. సూర్యరాజు మబ్బులు వరగా దాగి పడ్డట్టు మబ్బు ఎర్రనైనట్టు రాత్రి పగలు పగలు రయము రయమైతే ఉన్నదమ్మో. ఆ శంకరు నీ సాటిలా రామ రామ, అరే జల్లు అంటా ఉన్నది రామ రామ. ఒరీ దేవతలారా, ఇది ఏమి కలిమాయా? ఏగరి గంట ఏగుతుంది, మొగరి గంట మోగుతుంది, అటప్పుడు గుడి మీద నందులు మాత్రం పిడివెంకలేస్తున్నాయి, అటప్పుడు మాత్రం సూర్యరాజు మబ్బుల దాగుపడి అరరరరరర మబ్బు ఎర్రనవుతున్నది. భూలోకమా, యమలోకమా, దేవలోకమా, వైకుంఠమా, సత్యలోకమా, ఎక్కడ ఎవరి కన్నీరు? 70 కోట్ల దేవగణాలు, 30 కోట్ల ముద్రగణాలు. అయ్యో పరమేశ్వర, త్రిశూలం వరదరునివి, త్రినేత్రుల వరదరునివి, సచ్చేది పుట్టేది పెరిగేది కుంగేది నీకు ఏర్పాటు మాకేం ఎరకలంటున్నది. అగో దేవా సంగమయ్య చూడవు తండ్రి, అరే సై చూడబట్టేలా గా సంగమయ్యా. అద్దముల పాప రకంగా మాత్రం అరచేతులు అంగుపడుతుంది వాయు అమ్మవారు సత్యవ్రతరాలు. అరే బాండిగ నగరం లోపల దేశంగరావు సత్యవ్రతలు అంటే వంటదానం, అత్రదానం, ఆగుదానం, గోగుదానం, భూదానం, సువర్ణదానం చేస్తున్న మహాభక్తులు వాళ్ళు. కొడుకులు లేరు, బిడ్డలు లేక కోడి యాత్రలు తిరిగి వచ్చిండ్రు. మరి వాళ్ళందరూ సంతానం ఉన్నదా లేదా? అరే చెయ్యి చూస్తుంటే జరిగేది జరగబోయేది ఏర్పడుతుంది శివునికి. అరే దేశంగరాజు మరొక లగ్గ వాడాలే.
మారవనం తెచ్చుకోవాలి, సౌతి పోరుకు సంతానం అవుతుందని చెప్పి భగవంతులు మాయమాయి అటవులు మాత్రం అర్ధరాత్రి కలిగి గాంధని మాంతర్యాల లోపల బామా సత్యవరదలాల రామ రామ రావణ రామ రాఘవ రామయ్య రామ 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 రావణ రామ రాఘవ రామయ్య రామ. సాటికి సమితి రావాలి, సాటికి సౌత్ వస్తే సౌతికి సరిమీర ఎడది పొరుగు పొల్లగా అవుతారమ్మా. బామా సత్యవరదాల బామా సత్యవరద రామాయ దేవి సత్యవరదరాల నీ భరత వనగ రాజ దేశంగా రాజు మనకు లగ్గ వాడాలి, మారవని తెచ్చుకోవాలి. సౌతికి సరిమీర కడితే సౌతులో పోరుకు సంతానం అవుతుంది నీకు. అలా అలా కర్రలో ఐదు ముచ్చారు చెప్పి శటాన్ని చెప్పగొట్టినట్టు కొట్టి మతాల మాయమై శివుడు వెళ్ళిపోతూ ఉన్నాడా. సత్యవదలాలు ఆలోచనలు చేస్తున్నది అయ్యలాలా.
మరి ఆత్మనాత్రి కలిగి గాంధారి మాంధారి ఎల లోపల భగవంతుడు ఎర వచ్చి ఇంత మాట మాట్లాడినాడు. సత్యవతమ్మ లేచి కూసున్నది. అబ్బబ్బా, భగవంతుడు ఏర వచ్చి నా భర్తకు పెళ్లి చేసినట్టయితే నాకు మన సంతాన ఫలం అవుతుంది అని చెప్పి భగవంతుడు మాట్లాడిండు. నా భర్తకు రెండో పెళ్లి చేస్తే సమితి పోరుకైనా నాకు మన సంతానం అవుతుందా అని భగవంతుడు చెప్పిన మాట నా భర్త చెప్పుకుంటా అని చెప్పి అమ్మవారు సత్యవర్ధరాలు అయ్యా భర్త ఉన్న దగ్గరనే రామ రామ యా సత్యవాది అచ్చినాదా రామ రామ అయ్యా నాదరా ప్రాణ నాదా అయ్యో నాదా ఓ నాదా దేశానికి మహారాజా నా గర్భన కొడుకులు లేక బిడ్డ లేక నాదా కలకల కలకల కన్నీర్యంగా ఆత్మనాతిరి కలిగి గాంధారి మాంధారి ఆల లోపల భగవంతుడి ఎరవచ్చి నీ భర్తకైనా రెండో పెళ్లి చేసినట్టయితే సమితి పోరుకైనా సంతానం ఇస్తానానే రామ రామ అయ్యా సంతానం ఇస్తానానే రామ రామ. మరి అయ్యో నాదా, మన గర్భాన పిల్లగాళ్ళు కావాలంటే నాదా నువ్వు రెండో పెళ్లి చేసుకోవాలి నాదా, రెండో పెళ్లి చేసుకుంటే నా గర్భాన సంతాన బలం అవుతుంది అయ్యా. మరి నాయన, ఇది శ్రీముత్యం ఒక కథ 5 భాగాలుగా చెప్పుతున్నాము. ఒక భాగం అయిపోయింది. కథ చెప్పేవారు ఎవరంటే బొప్పెనపల్లి రాజలింగు కళా బృందం, సహాయకులు బొప్పెనపల్లి రాజకుమారు, డోలు కడారి హరీషు, తాళం సల్ల రాయమల్లు, సహాయకులు బొప్పనపల్లి మల్లేసు. మాది ఎందుకంటే వెంకట్రావుపేట గ్రామము, లక్షెట్టిపేట మండలము, మంచిర్యాల జిల్లా.
మంగళవారి పాడరు శృంగారులంతా శృంగారవారి చదువరు.
అంగజనక పాండురంగ వాసని దాసదాచ. ఆ అంగజనక పాండురంగ వాసని దాసదాచ. బంగారు పల్లెముతో భామలంతా గునుగూడి మంగళవాణి పాడరు శృంగారులంతా ఎల్లానే జ్యోతులివారు. గంటలు పొగలు పిడిగంట నాదులు గట్టిగా పోయేటి ఆనందికి శావలు జయంగా చౌడలు పయంగా చిన్న పర్వతాల మల్లయ్య శుభాకాంత దేవారహర.
ఇప్పటిదాకా మీరు మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం వెంకట్రావుపేట గ్రామానికి చెందిన బొప్పెనపల్లి రాజలింగు బృందం చెప్పిన శ్రీముత్యం ఒగ్గుకథ మొదటి భాగం విన్నరు. ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.